హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. meeshoలో తీసుకున్న కొన్ని శారీస్ చాలా రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయండి. జార్జెట్ శారీ, దీని కాస్ట్ ఆరు వందల అరవై రూపాయలు. చాలా స్మూత్గా ఉన్నాయండి శారీస్. బ్లౌజ్ ఇది ఇచ్చారు. బ్యాక్ కట్ వర్క్ పెట్టాను. హ్యాండ్స్ కూడా కట్ వర్క్ పెట్టాను. కట్టుకుంటే చాలా లుక్ వచ్చిందండి. ఇది కూడా జార్జెట్ శారీయే. దీని కాస్ట్ సిక్స్ హండ్రెడ్. చాలా స్మూత్గా ఉందండి శారీ. దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చారు. ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెట్టాను, మా పాప కోసం కుట్టానండి. బ్యాక్ హోల్స్ పెట్టాను, బ్యాక్ హుక్స్లు. హ్యాండ్స్ రోజ్ హ్యాండ్స్ పెట్టాను, రోజ్ ఫ్లవర్ హ్యాండ్స్ ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది. కట్టుకుంటే చాలా లుక్ వచ్చిందండి. Green and red border sari అండి, చాలా బాగుంది. డోలా సిల్క్ శారీ అండి ఇది. దీని cost five hundred. Red blouse, back cut work ఇచ్చాను. బుట్ట హ్యాండ్స్ పెట్టాను. ఈ శారీ కట్టుకుంటే చాలామంది అడిగారండి ఎక్కడ తీసారని. చాలా బాగా లుక్ వచ్చిందండి. కలంకారీ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది, బ్లాక్. చాలా బాగుందండి ఈ శారీ. దీని బ్లౌజు ఇది, చాలా బాగుందండి. కట్టుకుంటే చాలా లుక్ వచ్చింది. దీని కాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ.
హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది కూడా కలంకారీ హ్యాండ్లూమ్ శారీ అండి. మెరూన్ కలర్ నాకు చాలా బాగా ఇష్టం. దీని బ్లౌజ్ ఇది ఇచ్చారు, చాలా బాగుందండి. హ్యాండ్స్కి పఫ్ ఇచ్చాను, ఎల్బో హ్యాండ్స్ పెట్టానండి. దీని cost six hundred thirty rupees. చాలా బాగున్నాయి శారీస్. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.